వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి ఆలయంలో భారీ చోరీ. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే కాశీబుగ్గ, శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో భారీ చోరీ జరిగింది. దేవాలయం వెనుక ద్వారం నుంచి గుర్తు తెలియని వ్యక్తులు ప్రవేశించి బంగారం, వెండి నగలు చోరీ చేసినట్లు గుర్తించారు. ఈ మేరకు కాశీబుగ్గ పోలీసులకు ఆలయ ధర్మకర్త ముకుంద పండా సమాచారం ఇచ్చారు. సుమారు అరవై లక్షలు విలువ చేసే ఆభరణాలు చోరీకి గురైనట్లు ఆయన చెబుతూ ఉన్నారు. ఘటనా స్థలాన్ని కాశీబుగ్గ డిఎస్పీ షేక్ సహజ సహబాజ్ అహ్మద్, సిఐ రామకృష్ణ పరిశీలించారు. ఈ దేవాలయంలో నవంబర్ ఒకటిన తొక్కిసలాట జరిగి తొమ్మిది మంది భక్తులు మృతి చెందిన విషయం తెలిసిందే. తొక్కిసలాట అనంతరం పోలీసుల ఆదేశాల మేరకు దేవాలయంలో దర్శనాలు నిలిపివేశారు. ప్రస్తుతం అక్కడ అభివృద్ధి పనులు అయితే కొనసాగుతూ ఉన్నాయి. సో ఈ విధంగా వెంకటేశ్వర స్వామి ఆలయంలో మొత్తంగా చూసుకుంటే ఇప్పుడు దొంగలు అయితే పడడం జరిగింది. అరవై లక్షల వరకు కొల్లగొట్టారనమాట. సో ఇది మనకు తాజా సమాచారం ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.